మొక్కలు పెంచడం ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. కానీ కొందరికి టైం లేక, కొందరికి ఓపిక లేక, మరి కొందరికి అవగాహన లేక వదిలేస్తారు. కానీ మన ఇంట్లో ఎంత కాస్ట్లీ వస్తువులు ఉన్నా ఒక హెల్దీగా ఉన్న మొక్కని చూసినప్పుడు వచ్చే హ్యాపీనెస్ వేరు. అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome to INDUteluguvlogs. మొక్కలు నాటేటప్పుడు మనతో పాటు మన పిల్లల్ని కూడా ఇంక్లూడ్ చేసుకుంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే మొక్కల మీద ఒక అవగాహన వస్తుంది. అండ్ ఏదైనా మొక్కని వాళ్ళు ఇష్టపడి నాటుకుంటే దాని మీద ఎంత ప్రేమ చూపిస్తారు కదా, ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేశారా? ఇలాంటి చిన్న చిన్న విషయాలే మన పిల్లలకి చిన్నప్పటి నుంచి ప్రేమని, బాధ్యతని అలవాటు చేస్తాయి. లేట్ చేయకుండా ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే మొక్కలు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి. మీరు విన్నది నిజమే, మొక్కలు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి. కూరగాయల మొక్కలైతే కూరల్లోకి, పూల మొక్కలైతే తల్లో పెట్టుకోవడానికి ఉపయోగపడతాయని చెప్తాను అనుకుంటున్నారా? అలా అయితే మీరు పప్పులో కాలేసినట్టే. నేను మాట్లాడే మొక్కల టాపిక్ వేరే. పల్లెటూరుల్లో పైరుగాలి అంటారు తెలుసా? పొలాల మీద నుండి వచ్చే గాలిని పైరుగాలి అంటారు. అది మనముండే సిటీ లైఫ్లో దొరకటం చాలా కష్టం. పైరుగాలి సంగతి పక్కన పెడితే ఇక్కడుండే పొల్యూషన్ నుంచి తప్పించుకుంటే చాలు. ఇంట్లో కొన్ని ఎయిర్ ప్యూరిఫైయింగ్ Plants పెంచితే కనీసం ఇంట్లో ఉన్నప్పుడైనా కొంచెం మంచి గాలిని పీల్చుకోగలుగుతాం. ఇంకా రెండోది, ఇంట్లో ఎక్కువగా ఉండేవాళ్ళు, ఒంటరిగా ఫీల్ అయ్యే వాళ్ళు మొక్కల్ని పెంచితే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. లోన్లీగా ఫీల్ అయ్యే టైంలో మొక్కలతో టైం స్పెండ్ చేస్తే కనుక మనకి ఒంటరిగా ఉన్నామన్న ఫీలింగే రాదు. అంటే మెంటల్ పీస్ కోసం కూడా మొక్కలు అవసరం అన్నమాట. ఇంకా మూడోది, ఇంట్లో కొన్ని మొక్కలు పెంచడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. తులసి, పుదీనా, అలోవెరా, వామాకులు ఇలాంటివి చాలా ఈజీగా పెరుగుతాయి. అండ్ ఇలాంటి వాటిని తలనొప్పి వచ్చినప్పుడు కానీ, జలుబు చేసినప్పుడు కానీ, వాసన చూసినా లేదా వేడి నీళ్ళల్లో వేసుకొని తాగినా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. బాగా కోపంగా, చిరాగ్గా ఉండే పిల్లలకి వాళ్ళు ఇష్టపడే మొక్కల్ని కొనిచ్చి వాటిని పెంచమని చెప్పండి. మెల్లగా వాళ్ళల్లో ఓపికని, సహనాన్ని చూడొచ్చు అన్నమాట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు నుంచి మీరు కూడా మొక్కలు పెంచండి. టైం కానీ మనీ కానీ ఇన్వెస్ట్ చేయకుండా పెరిగే మొక్కలు కొన్ని ఉంటాయి. వాటి పేర్లు నేను ఇప్పుడు చెప్తాను. మందార మొక్క కొమ్మతో కూడా బతుకుతుంది. సో ఎక్కడైనా మంచి మందార మొక్క కనిపిస్తే కనుక తస్కరించేయండి, కొమ్మని మాత్రమే. నేల మీద పెంచుకోవచ్చు, కుండీలోనూ పెంచుకోవచ్చు, చాలా ఈజీగా బ్రతికేస్తుంది. ఇంకా నందివర్ధనం మొక్క, ఇది కూడా కొమ్మ బ్రతికేస్తుంది. ఇలా కాకుండా డబ్బులు ఖర్చైనా పర్లేదు, అందంగా ఉండాలి, Indoor plants కావాలి అంటే కనుక నేను కొన్ని లిస్ట్ చెప్తాను, రాసుకోండి.
Spider plant, snake plant, money plant, peace lily, rubber plant, ZZ plant, Chinese bamboo ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. మీ దగ్గరలో ఉన్న ఏ నర్సరీకి వెళ్ళి అడిగినా Indoor plants అంటే ఫస్ట్ నేను చెప్పిన లిస్టే చూపిస్తారు. ఇప్పుడు నేను నాటుతున్న ఈ మొక్క పేరు డిఫెన్ బ్యాకియా. ఇది నేను తీసుకున్నప్పుడు 300 పడింది. దీనిలో 2 వేరియంట్స్ ఉన్నాయి నా దగ్గర. ఇది నాకు చాలా నచ్చిందనమాట. అందుకోసమే దీనికి స్పెషల్గా కుండీ కొని దీనిలో పెట్టాను. ఇప్పుడు నాటుతున్నదేమో మనీ ప్లాంట్ అనమాట. మనీ ప్లాంట్లో చాలా రకాలు ఉంటాయి. ఇది పాకుతుంది అండ్ పెద్ద లీవ్స్తో ఉంటుందన్నమాట. దీని నుంచి చాలా Plants జనరేట్ చేసుకోవచ్చు. సో ఒక్క మనీ ప్లాంట్ తీసుకుంటే చాలా మొక్కలు వేసుకోవచ్చు అనమాట. నేను దీన్ని ఇంట్లో పెంచాలని చెప్పి మధ్యలో ఉన్న ఆ పోల్ లాంటిది ఉంది కదా, కొబ్బరి పీచు ఉంటుంది దాని లోపల, అది తీసుకున్నాను కావాలని చెప్పి దాంతో పాకిద్దాము అని టీవీ పక్కన పెడితే బాగుంటుంది అనుకున్నాను. నేను మొక్కలు నాటేటప్పుడు ఎక్కడా కంపోస్ట్ వాడలేదు ఇండోర్ ప్లాంట్స్కి. అంటే మేము ఉండేది గోవాలో కదా, సో ఇక్కడ వర్షాలు ఎక్కువ పడుతూ ఉంటాయి అన్నమాట. కంపోస్ట్ వేస్తే ఎర్రలు వస్తున్నాయి, అంటే తేమ ఎక్కువ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కసారి బయటకు వచ్చేస్తున్నాయి. వాటరింగ్ చేస్తాం కదా, అప్పుడు వాటరింగ్ చేసేటప్పుడు మొక్కలన్నీ బయటకు తీసుకుని వెళ్ళి పెట్టి వాటరింగ్ చేసి ఆ పూటంతా బయట ఉంచేసి ఆ తర్వాత నేను లోపల పెడతాను. ఇక్కడ 24 అవర్స్ కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంటుంది. అలా చాలా నెలలు పడుతుంది కంటిన్యూస్గా. నెలలో ఒక రోజో 2 రోజులో ఎండ వస్తుంది అంతే, అంతకు మించి ఎండ కూడా రాదు. రోజులో ఒక గంట 2 గంటల వర్షం ఆగుతుంది, అంతకు మించి వర్షం ఆగదు. సో అలాంటి సిచ్యువేషన్లో నేను మెన్యూర్ కానీ కంపోస్ట్ కానీ ఇలాంటివి ఏమన్నా వేస్తే ఇంట్లో పెట్టుకునే మొక్కలు కాబట్టి ఇంట్లోకి పురుగులు వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ తడి ఎక్కువ అయితే కనుక దానివలన బ్యాడ్ స్మెల్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అందుకోసమే నేను వేయలేదు. మళ్ళీ సమ్మర్లో ఈ మొక్కలన్నీ తీసి కంపోస్ట్ కానీ మెన్యూర్ కానీ వేసి పెడతాను. సో మీరు పెట్టుకుంటే మన ఏరియాలో ఉండే వెదర్ని బట్టి మీరు ఆ మొక్కల్లో కంపోస్టో మెన్యూరో ఏదో ఒకటి వేసుకోండి. సో అది ఇంకా బాగుంటుందన్నమాట. మొక్క ఇంకా తొందరగా పెరగడానికి వీలు కుదురుతుంది. మీరు బాగా గమనిస్తే మీకు అర్థమవుతుంది, పక్కన ఫుల్గా వర్షం. పొద్దుటి నుంచి వీడియో రికార్డ్ చేయాలని చెప్పి రెడీ అయి కూర్చున్నాను. అసలు వర్షమే ఆగలేదు, ఇంకా లైట్ పోతుంది, అసలు ఇంకా లైటే లేదు. నేను ఈవినింగ్ 5కి స్టార్ట్ చేశాను, అప్పటికి కూడా లైట్ పోతుందని హడావిడిగా స్టార్ట్ చేశాను. అప్పుడు కూడా వర్షం ఆగలేదు, వర్షం పడుతూనే ఉంది. ఫాస్ట్గా కొన్ని కొన్ని టిప్స్ చెప్పేస్తాను, నోట్ చేసుకోండి. అరటిపండు తిన్న తర్వాత తొక్కలు పడేయకుండా వాటిని కట్ చేసి మొక్కల్లో వేస్తే మొక్కలు చాలా తొందరగా పెరుగుతాయి. కోడిగుడ్డు పగలకొట్టిన తర్వాత పెంకుల్ని ఎండలో పెట్టి మిక్సీ పట్టి మొక్కలకి వేస్తే అది కూడా మంచి ఎరువులా ఉపయోగపడుతుంది. ఎవరైనా ఇంట్లో కంపోస్ట్ తయారు చేసుకోవడానికి ఇబ్బంది పడుతుంటే కనుక మనం కూరగాయలు కట్ చేసుకున్న తర్వాత వచ్చే చెత్త ఉంటుంది కదా, దాన్నంతా ఎండలో ఎండబెట్టేసేసి మిక్సీ పట్టుకొని మనం మొక్కలు నాటుకునే మట్టిలో కలిపేసుకుంటే మంచి కంపోస్ట్ లాగా తయారవుతుందన్నమాట. ఇది సమ్మర్లో చేసుకుంటే ఎక్కువ కష్టపడాల్సిన పని ఉండదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye.